అభినందన తెలియజేసుకుంటూ.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట శ్రీ పెద్దింట్లమ్మ జాతర మహోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో ఆలయం వద్ద సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ను కొల్లేరు నాయకులు, ప్రజలు కొందరు నిలదీశారు. ఎన్నికల్లో కొల్లేరుకు శాశ్వత పరిష్కారం చూపుతానని ఇప్పుడు పట్టించుకోవడం లేదన్నారు. ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరితో సుప్రీంకోర్టు నుండి తీర్పు వస్తుందని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కొల్లేరు నాయకులు కలవడానికి ఏర్పాట్లు చేస్తారని సర్ది చెప్పడంతో అందరూ వెనుతిరిగారు.
స్థానిక ఎమ్మెల్యేలు, అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ, పోలీసు అందరూ కలిసి, అందులో ఫారెస్ట్ ఒక డిపార్ట్మెంట్ అంతే. వాళ్ళు ఎవరో వచ్చి మా ఇష్టం చేస్తారంటే ఒక్క నిమిషం కూడా సాగదు. డెఫినెట్ గా. కాకపోతే మనం ఆలోచించాల్సింది సుప్రీంకోర్టులో ఉంది, చేసి సుప్రీంకోర్టులో మనకి వ్యతిరేకంగా నడిపిస్తున్నారు. దాంట్లో వెస్టర్న్ ఇంట్రెస్ట్ వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. ఒకసారి పర్యావరణం చాలా ముఖ్యం, మన కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు. పర్యావరణంతో పాటు అక్కడ పేద ప్రజలు బతుకుతారు, వాళ్ళ బతుకులు, దీని మీద ఆధారపడిన వాళ్ళ బతుకులు, ఇక్కడ జిరాయితీ భూముల సంగతి కూడా తేల్చమని సుప్రీంకోర్టు 25 ఏళ్ల తర్వాత మొదటిసారి నోటీస్ చేసింది. అర్థం చేసుకోండి, నోటీస్ చేసింది. మొన్న డిసెంబర్లో 8 వారాలు టైం ఇచ్చింది. ఫిబ్రవరిలో వీళ్ళు ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. నేను చేయలేక ఆ ప్రభుత్వం మంది, మనం పాదయాత్ర వెళ్ళి ఎవరికి తెలియజేస్తాం? అందుకని మనం వెళ్ళి ఆయనకి మిమ్మల్ని నేను ఇంటర్వ్యూ ఇప్పిస్తాను, మీరు వచ్చి ఒకసారి ఎమ్మెల్యేలు మనం వెళ్ళి పవన్